నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో బుధవారం నిర్వహించిన హుండీ లెక్కింపులో ఒక సేవకుడు అరవై వేల రూపాయలు అపహరించిన ఘటనపై ఆత్రేయపురం పోలీసులు కేసు నమోదు చేశారు. బుధవారం ఆలయంలో చేపట్టిన హుండీ లెక్కింపులో విధులు నిర్వహించడానికి వచ్చిన అనపర్తి శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర సేవా సంఘానికి చెందిన వాసంశెట్టి శ్రీనివాసరావు అనే సేవకుడు భోజన విరామ సమయంలో బయటకు వెళుతూ ఉండగా దేవస్థాన సెక్యూరిటీ గార్డులు తనిఖీ చేయగా ఇరవై ఐదు వేల రూపాయల నగదు లభించింది. దీంతో అతను వచ్చిన మోటార్ వెహికల్ తనిఖీ చేయగా ట్యాంక్ కవర్లో ముప్పై ఐదు వేల రూపాయలు దాచినట్లు బయటపడింది. మొత్తం అరవై వేల రూపాయలు దేవస్థానానికి చెందిన హుండీ సొమ్మును సేవకుడు దొంగతనం చేసినట్లు స్పష్టమైంది. దీనిపై డీసీ చక్రధర్రావు సదరు సేవకుడిని సాక్ష్యాలతో సహా పోలీసులకు అప్పగించి ఫిర్యాదు చేశారు. ఆత్రేయపురం ఎస్ఐ ఎస్ రాము కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు శ్రీనివాసరావును అరెస్ట్ చేసి కొత్తపేట కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారని రావులపాలెం రూరల్ సీఐ సిహెచ్ విద్యాసాగర్ తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు తెరవగా వెంకటేశ్వర స్వామి మరియు విశ్వేశ్వర స్వామి వారి ఆలయం ద్వారా ఒక కోటి ముప్పై లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా ఇరవై తొమ్మిది లక్షల ఆరు వేల నూట డెబ్బై రూపాయలు, వరుస ఇరవై ఏడు రోజులకు గాను ఒక కోటి యాభై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. బంగారం పదిహేను గ్రాములు, వెండి తొమ్మిది వందల పది గ్రాములు కూడా రావడం జరిగింది. మరియు ఎనిమిది దేశాల నుంచి మరి ముప్పై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వి సత్యనారాయణ గారు, అసిస్టెంట్ కమిషనర్ మరియు జిల్లా దేవాదాయ శాఖ అధికారి అమలాపురం వారు, జె రామలింగేశ్వర తనిఖీదారు రాజమండ్రి వారు, Y V Satyanarayana E O third grade Vella E O గారు, అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు లక్ష్మీపాలెం వారు, కెనరా బ్యాంకు రావులపాలెం వారు కూడా, దేవస్థానం సిబ్బంది అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః. హుండీ లెక్కింపు సందర్భంగా లెక్కింపుకు వచ్చిన ఓ సేవకులు ఆ, మరి హుండీలో సొమ్మును తస్కరించడం చాలా దురదృష్టకరం. ఇవన్నీ కూడా మరి ఇంత పటిష్టమైన బందోబస్తు ఉండగా కూడా జరిగినాయి. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇందుపై ఆ సేవకుని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. తదుపరి పోలీసు వారు చేపట్టే క్రిమినల్ చర్యలన్నింటికి కూడా అతను బాధ్యుడవుతాడు. తర్వాత తదుపరి చర్యలన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకుంటారు. మీ మిగతా వివరాలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తారు.